ఇన్ని రోజుల వరకు అయితే నిరుద్యోగులకు సంబంధించి ఏదైతే నియామకాల కోసం ఉద్యమం చేసిర్రు, నిధుల కోసం కూడా అసెంబ్లీలో ఉద్యమాలు జరిగిన సందర్భాలు కూడా చూసినాం. ఇప్పుడు నీళ్ళ కోసం కూడా మనం మరోసారి పెద్ద ఎత్తున ఉద్యమం చేసే సమయం ఆసన్నమైందనిగా మనం చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికైతే తెలంగాణ నీళ్లు ఆంధ్రార్పణం. శ్రీశైలం నుంచి 400 టీఎంసీలు ఎత్తుకపోయిన చంద్రబాబు, యాసంగి కోసం చుక్క నీరు ఎత్తిపోయని రేవంత్ సర్కార్. ఖాళీగా దర్శనమిస్తున్న కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు, ఎన్డీఏలో కేసున్న జోరుగా రాయలసీమ లిఫ్ట్ పనులు, రాయలసీమ లిఫ్టుపై నోరు మెదపని సీఎం రేవంత్ ప్రభుత్వం. ఇక ఆంధ్రబాట పడుతున్న తెలంగాణ వాట నీళ్లు ఉద్దేశపూర్వకంగా వదిలేస్తున్న సర్కార్. కాళేశ్వరం ప్రాజెక్టును హడావుడి పెట్టిన పాలకులు కావాలనే పాలమూరు ప్రాజెక్టును పక్కన పెట్టారా? ఇక నెల రోజుల్లో పూర్తయ్యే పనులను ఏడాదిగా పక్కన పెట్టింది గురువు కోసమేనా? యాసంగికి నీళ్ళు ఇస్తారా లేదా అన్న ఆందోళనలో రైతన్నలు. చోద్యం చూస్తూ కూర్చున్న రేవంత్ రెడ్డి సర్కార్. తెలంగాణ మళ్ళీ ఎడారి కాబోతుందా? వాస్తవంగా తెలంగాణ రానున్న రోజుల్లో ఎడారి కాబోతుందా అంటే అవునా అనే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే ప్రాజెక్టులకు సంబంధించి నీళ్లు ఉన్నాయో అవి 200 టీఎంసీల వరకు, ఏదైతే 400 టీఎంసీల వరకు చంద్రబాబు తీసుకుపోతున్నా కూడా కనీసం నోరు మెదపకుండా రేవంత్ రెడ్డి మౌన పాత్రనే వహిస్తున్నాడని మనకైతే అర్థమవుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నినాదం పుట్టడానికి నీళ్లే ప్రధాన కారణం. రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు కుప్పలు తెప్పలుగా ఉన్నా అందులో కనీసం 4 నత్తలు బతకడానికి సరిపడా నీళ్లు కూడా లేని రోజులను ఈ ప్రాంతం చూసింది. వానలు లేక నేలమ్మ దాహం తీరక ఈ ప్రాంతం నర్రెలు బారింది. ఇక కడివేడు నీళ్ల కోసం కిలోమీటర్లు నడిచిన రోజులు ఇప్పటికీ కళ్ళ ముందు కదులుదాడుతూనే ఉన్నాయి. గలగల గోదావరి పారుతున్నా, బిరబిర కృష్ణమ్మ పరుగులు పెడుతున్నా తెలంగాణ మాత్రం గుక్కెడు నీళ్ల కోసం తల్లడిన దుర్భర పరిస్థితులను ఎప్పటికీ మర్చిపోము. వాస్తవంగా ఆనాడు ఏంటుండే, మన తెలంగాణ నుంచే గోదావరి ఆ నది ప్రవహిస్తుంటుండే, తెలంగాణ నుంచే కృష్ణమ్మ నది ప్రవహిస్తుండే. కానీ ఆ రోజు మనకు చాలా పెద్ద ఎత్తున అన్యాయం జరగడం వల్ల మనం తెలంగాణ ఏర్పాటు కోసం మన గొంతును ఉపయోగించాం. మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఏదైతే రేవంత్ రెడ్డి సంబంధించి ఏ గురువు కోసం పరితపిస్తున్నాడో ఆ విధంగానైతే మనం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం మళ్ళీ ఉన్నదని అయితే మనం చూడొచ్చు. ఇక చుట్టూ నీళ్లు ఉన్న చుక్క నీరు దొరకని ఎడారిల తెలంగాణ మారడానికి ఆనాటి ఆంధ్ర పాలకులే కారణం. ఇక అనడంలో ఎలాంటి సంశయం లేదు. రాష్ట్ర ఏర్పాటు తర్వాత పరిస్థితులు మారిపోయాయి. తెలంగాణ జలభండాగారంగా అయింది. డ్యాములు, రిజర్వాయర్లు, చెరువులు నీటితో తొనకిసలాడాయి. కానీ ఇప్పుడు మళ్ళీ ఆనాటి రోజులు రాబోతున్నట్టుగా కనిపిస్తుంది. తెలంగాణలో మళ్ళీ నీటి ఇక్కట్లు చేర్చేందుకు ప్రస్తుత పాలకులే కుట్రలు చేస్తున్నారన్న ఆరోపణలు ఆందోళన కలిగిస్తున్నాయి. వాస్తవంగా ఏమన్నాడు రేవంత్ ఎలక్షన్లో? ఆనాటి రోజులు మళ్ళీ తెస్తాడని చెప్పిండు.
ఇప్పుడు పరిస్థితులు అట్లనే ఉన్నాయి. ఆ రోజు సమైక్య పాలనలో, ఆ రోజు ఉమ్మడి పాలనలో ఏ విధంగా మన తెలంగాణకు తీవ్రంగా అన్యాయం జరిగిందో, మన స్వరాష్ట్రంలో మనం ఏరుకోరి ఉద్యమాలు చేసి తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు ఆనాటి రోజులను మళ్ళీ తలపించే విధంగా ఇక రానున్న రోజుల్లో కనబడుతున్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఇక మొత్తానికైతే ఏదైతే తెలంగాణకు సంబంధించి ప్రాజెక్టులు ఉన్నాయో తీవ్రంగా అన్యాయానికి గురయ్యే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏదైతే 400 టీఎంసీల వాటర్ అయితే చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళినా కూడా ఆయన శిష్యుడైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా 4 కోట్ల మంది ప్రజానీకం మరి ఏం కావాలి, నా రైతన్నల పరిస్థితి ఏంది, నా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏంది, నా నోట్లో వేసి గెలిపించుకున్నటువంటి ప్రజల పరిస్థితి ఏంది అని ఏమాత్రం ఆలోచించకుండా ఆ రోజు మనం బుక్కే నీళ్ళ కోసం కిలోమీటర్ల తరబడి ఏ విధంగా బిందెలు పట్టుకొని వెళ్ళినామో ఈరోజు అదే పరిస్థితులు రానున్న రోజుల్లో కూడా జరిగేటట్లయితే మనకు ఈ ఈ ఈ వార్తతోటి అయితే అర్థమవుతుంది. సో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గొంతుగా దీని మీద గలం విప్పాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఎందుకంటే కంప్లీట్గా తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగే విధంగానైతే రేవంత్ రెడ్డి అయితే మొత్తం కూడా కృషి చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక కావాలనే పాలమూరు ప్రాజెక్టును పక్కన పెట్టారా? నెల రోజుల్లో పూర్తయ్యే పాలమూరు ప్రాజెక్టును వాళ్ళు అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా దాని కనీసం రివ్యూ మీటింగ్ పెట్టింది లేదు. ఇప్పటి వరకు కూడా దాని మీద ఎట్లాంటి మీటింగ్ కానీ ఏమి కానీ చేసిన పరిస్థితులు కూడా లేవు. ఇక మొత్తానికైతే కంప్లీట్గా ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి ఆంధ్రాకు తెలంగాణ నీళ్ళు ఎట్లా పంపించాలి, అక్కడ గురువు ఉన్నటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు మెప్పు పొందాలనేది చూస్తున్నాడు. మొత్తానికి గాలికి పాలన మొత్తం కూడా గాలికి పెట్టి కంప్లీట్గా తెలంగాణను అయితే మొత్తం కూడా నాశనం చేయడానికే పూనుకున్నాడు అని అయితే మనకు చూడొచ్చు.